కార్తీక అమావాస్య రోజున కొన్ని రాసుల వారికి ప్రతికూల పరిస్థితులు, జాగ్రత్తగా ఉండాలి. మరి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మరి అమావాస్య అనేది కొన్ని రాసుల వారికి సానుకూల ఫలితాలు అనేవి వస్తాయి, మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు అనేవి వస్తాయి. మరి కార్తీక అమావాస్య రోజున నాలుగు రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. అందులో ముందుగా మిథున రాశి. మిథున రాశి వారు చూసుకున్నట్లయితే ఈ అమావాస్య రోజున వీరికి చిన్నపాటి సమస్యలు అనేవి ఎదురవుతాయి. మీ మాటలే వీరికి సమస్యలు కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి మౌనమే ప్రధానము, లేదంటే అనవసరంగా చిక్కుల్లో పడతారు. తర్వాత కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి వారికి ఈ అమావాస్య రోజున ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఇంకా అప్పులు బాధలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సమయానికి కూడా డబ్బు అందకపోవచ్చు. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారు చూసుకున్నట్లయితే ఈ అమావాస్య నాడు కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా అది మధ్యలోనే ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మకర రాశి. ఈ మకర రాశి వారు కూడా చూసినట్లయితే ఈ అమావాస్య రోజున చిన్నపాటి సమస్యలు అనేవి ఎదురవుతాయి. పని భారం పెరుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా అది పూర్తిగా కాకపోవచ్చు. ఆర్థిక పరంగా నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ నాలుగు రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి.